నమః. హరి ఓం. ఓం శ్రీమాశివధ గోత్రవశ్య గోత్రోద్భవయ కలికుండి గోత్రోద్భవస్య జమనవేశ్య మురళీకృష్ణారెడ్డి నామధేయస్య సుగంధిరెడ్డి నామధేయస్య మోక్ష నామధేయస్య వేదవ్యాస నామధేయస్య వేదవిద్ నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ భయాయువో విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలిత ఫలిద్రస్తో శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాసిద్ధిరస్తు. పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఓం వనస్పతివే నానాగంధేషు సంపతః అగ్రసర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదాం ద్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. మంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వరి దేవతాభ్యో నమో నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్న 150 మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు అన్నదానం జరిపించేవారు వేద వ్యాస్ గారు, వేదవిద్ గారు, సుగంధి రెడ్డి గారు, మురళీకృష్ణారెడ్డి గారు, అలాగే మోక్ష గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమశతం దీర్ఘమాయుః. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాసిద్ధిరస్తు. తదాస్తు. విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన దినదిన అభివృద్ధిరస్తు. తదాస్తు. ఆదిత్యానవగ్రహ దోష పీడా పరిహార సిద్ధ్యర్థమాదిత్య నవగ్రహ సంపూర్ణానుగ్రహ ప్రసాసిద్ధిరస్తు. తదాస్తు. ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు. తదాస్తు. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః.